ప్రైజ్ the lord. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ బైబిల్ మిషన్ ధ్యానాల ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోను క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానాలలో ఈరోజు ఏడవ రోజు కావున నిర్గమకాండం ఏడవ అధ్యాయము తప్పక చదవండి. ఆవిధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జులై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఇశ్రాయేలు దేవుని యొక్క ప్రథమ సంతానముగా, శ్రేష్ఠ పుత్రులుగా ఎంతో ఉన్నతమైన స్థానము దేవుడు ఇచ్చి ఉన్నాడు. అది నేటి వరకు వారికి గల పరిజ్ఞానంలో కానీ, జ్ఞానంలో కానీ, సంపదలో కానీ వెంట ఉండి సంరక్షించి రక్షణ ఇస్తుంది. వారికి ఎన్నడూను దేవుడు ఏ కొదువ చేయలేదు. అయితే వారే దేవుని మాట విననొల్లని ప్రజలుగా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తును నమ్మని ప్రజలుగా ఇంకా జీవిస్తున్నారు. దేవుని ప్రజలైన వారికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు స్థిరమైన దేశం లేకపోయినా వారికి నిత్యము యుద్ధములే. అయితే ప్రతి యుద్ధంలో విజయమే. సృష్టికర్త అయిన దేవుని జనాంగమైన ఇజ్రాయేలుకు స్థిర నివాసము, భూమి లేకపోవడం ఎంతో విచారం. అయినా ఆయన మోషే నాయకత్వంలో కనానుకి నడిపినట్లు నిరంతరం పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉంటూ కాయుచున్నాడు. ఇటీవల జరిగిన యుద్ధంలో కూడా వారిని సంరక్షించి కాపాడి విజయమిచ్చాడు. నిరంతరం ఎదుర్కొంటున్న యుద్ధములలో నుండి వారు కాపాడబడుటకు మనం ఎల్లప్పుడూ యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయాలి, చేస్తూనే ఉండాలి, అలాగే ప్రేమించాలి. అలా ప్రార్థన చేసి ప్రేమిస్తే ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తానని నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా తెలియజేస్తున్నాడు. అందుకే అమెరికా దేశము ఈ రోజుకి ఇంకా అగ్రరాజ్యముగా కొనసాగుతుందంటే అది దేవుని మాటకు లోబడి దేవుని ఇచ్చిన వాగ్దానంతో యెరూషలేము క్షేమం కొరకు వారు నిరంతరం నిలబడమే. కావున మనము ఇజ్రాయేలు దేశమును కాపాడమని, వాగ్దాన భూమి సంరక్షించమని ప్రార్థిస్తే మనపై దేవుడు తన కాపుదల ఇచ్చి సంపూర్ణ దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరించువాడై ఉన్నాడు. ప్రార్థన. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడని దావీదు ద్వారా పలికించిన దేవా నీకు వందనములు తెలియజేస్తున్నాము.
నీ వాగ్దాన భూమిని మా రక్షకుడు యేసుక్రీస్తు జన్మించిన పట్టణము గల దేశమును, త్వరలో రెండో రాకడలో రానయున్న ప్రదేశమును నీ రెక్కల చాటున సంరక్షించి కాపాడి వర్ధిల్ల చేయుము. నీవు చెప్పిన విధముగా యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము, ప్రేమిస్తున్నాము. కనుక యెరూషలేమును కాపాడు, సంరక్షించి మాపై దీవెనల వర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయమని, మాకు కావలసిన మేలును అనుగ్రహించి ఆనందింపచేయమని వేడుకుంటున్నాము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, మా యాజకులను, మా సంఘములను, మాకు గల సమస్తమును కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి దైవ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి కావలసిన ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదల్లోను, అప్పులలోను, అనారోగ్యములోను, ఆర్థిక లేములోను, ఒంటరితనములోను, మరణ భీతితోనూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ ప్రభువా నీవే గొప్ప స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చెయ్యి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విరుచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే ఆలకించి వర్ధిల్లింపచేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున యెరూషలేమును ఇజ్రాయేలు క్షేమము కొరకు ప్రార్థించిన మన మనపై తన దీవెనల వర్షం మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా,
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా, సీయోను నిన్ను యెహోవా ఏర్పరచుకొనెను.
తనకు నివాస స్థలముగా నిన్నే కోరుకొనెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. నిత్యము విశ్రమ స్థానముగా ఉందువని సెలవిచ్చెను. ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది.
ఎంతటి ధన్యత నీది, నీలాంటి రాజ్యమేది?
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.